శ్రీమాత్రే నమః. Jhansi Trending Shorts ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
ఒక గమ్మత్తైనటువంటి సందేశాన్ని ఇస్తుంది. చెప్పాను కదా, సుందరకాండ అంటే ఉపాసన కాండ. ఆనాడు హనుమ వెళ్ళిపోయారు, ఈనాడు మీరు తెలుసుకోవలసింది ఏమిటి, నేను తెలుసుకోవలసింది ఏమిటి అందులో అంటే, ఒక తేలిక ఉదాహరణతో మీకు నేను ఈ విషయాన్ని ఆవిష్కరించే ప్రయత్నం చేస్తాను. అన్నం తినాలి, రాత్రి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఏం చేస్తారు? గబగబా వెళ్ళి ఏదో ఓ డబ్బా బియ్యానికి 2 డబ్బాల నీళ్ళు ఏదో కొలత ఉంటుంది కదా, ఆ బియ్యం కడిగేసుకుని గిన్నెలో పోసేసి 2 గిన్నెలు నీళ్లు పోసేసుకుని దాన్ని తీసుకెళ్లి జాగ్రత్తగా కుక్కర్లో గిన్నె నీళ్లు పోసుకుని అందులో దింపేసి గ్యాస్కెట్ మూతకి పెట్టేసి దాని మీద పెట్టి జాగ్రత్తగా తిప్పి 2 హ్యాండిల్స్ చోటుకు వచ్చాయో లేదో చూసుకుని, లిడ్ కూర్చుందో లేదో 2 దెబ్బలు కొట్టి చూసుకుని, ఆ టైట్గా ఉందన్న తర్వాత దాని మీద వెయిట్ పెట్టి అమ్మయ్య పావు గంటలో కుక్కర్ కూసేస్తుంది, అన్నం తినేద్దామని వెళ్ళి కూర్చున్నారు. పావు గంట అయింది, 20 నిమిషాలైంది, 30 నిమిషాలైంది, కుక్కర్ కుయ్యదు. ఏట్రా దిక్కుమాలిన కుక్కర్ కుయ్యట్లేదని దగ్గరికి వచ్చి చూశారు, స్టవ్ వెలిగించలేదు. అందుకని ఇప్పుడు ఏం చెయ్యాలి? హరే రే అసలైంది మర్చిపోయాను రా అని మళ్ళీ స్టవ్ నాబు తిప్పి లైటర్తో ఓ దెబ్బ కొట్టాలి. కొడితే టక్కన మంట అంటుకుంటుంది. ఇప్పుడు ఏమవుతుంది? ఓ పావు గంట అయింది, కూహనదో కోతేస్తుంది. అమ్మయ్య కంచాలు ఎట్టేయండిరా, తొందరగా ఆకలేసేస్తోంది, కుక్కర్ ఫ్యాన్ కింద ఎట్టేయండి, తొందరగా చల్లారిపోతుంది, మూత తీసేద్దాం అంటే. అందుకని ఆ కుక్కర్ మూత తీసేస్తారు. మీరు ఇక్కడ ఒక్క విషయం జ్ఞాపకం పెట్టుకోండి, గిన్నెలో నీళ్లు పొయ్యడం మీకు తెలుసు, గిన్నె పెట్టడం మీకు తెలుసు, బియ్యం పొయ్యడం మీకు తెలుసు. ప్రతి బియ్యపు గింజ మెతుకవడం మీరు చూశారా? మీరు చూసి మూత తీశారా? స్టవ్ ఆర్పారా? మీరు చూడలేదు. మీరు నీరు పోసినది అప్రధానం స్టవ్ వెలిగించినప్పుడు, మీరు గిన్నె పెట్టింది అప్రధానం, వెయిట్ అప్రధానం, కుక్కర్ అప్రధానం. అన్నిటికన్నా బియ్యాన్ని అన్నంగా మార్చగలిగినది ఏది? వీటన్నిటినీ వాడుకుని ఎవరు మార్చాలి? అగ్ని మార్చాలి. ఆ మార్చేటప్పుడు అగ్ని మీకు చెప్తుందా, అయ్యా మూడవ అంతరంలో ఉన్నటువంటి 30వ గింజ బియ్యపు గింజ మెతుకైనదే, తర్వాత పరబ్రహ్మ స్వరూపమైన అన్నము సిద్ధమో అనో కోతేస్తుంది. అప్పుడు వెళ్ళి పైనే అన్నం కానీ కింద అన్నం ఉందో లేదో అని అనుమానాలు పడిపోతారా మీరు? ఏం పడిపోరు, ఇది అన్నపు గిన్నె, అంతా అన్నమే అంటారు. అలాగే మీరు ఏ కర్మ చేసినా బాగా జ్ఞాపకం పెట్టుకోండి, ఏ కర్మ చేసినా ఏ భక్తితో ఉన్నా అది చిట్ట చివరికి జ్ఞానము వైపుకి పర్యవసించి తీరాలి.
జ్ఞానము వైపుకి వెళ్లకుండా కేవల ఛాందసత్వమునకు కట్టుబడిపోతే, భక్తి పేరుతో కేవల భక్తికే కట్టుబడిపోయి ఉండిపోతే దాని వలన అంతిమ ప్రయోజనము సిద్ధించదు. జ్ఞానాత్ కేవల కైవల్యం. అగ్ని చేత అన్నముడికినట్టు ఈ భక్తి ఈ కర్మ జ్ఞానము వైపుకి వెళ్ళాలి. ఆ జ్ఞానము వైపుకి వెడితే బ్రహ్మం ఇక్కడే ఉన్నది అని తెలుసుకున్నవాడు బ్రహ్మం అవుతున్నాడు తప్ప జ్ఞానము వైపుకి నడవకుండా కేవల భక్తితో ఉండిపోయినా మళ్ళీ జ్ఞానం పొందడానికి ఉత్తరోత్తర జన్మలలోకి వెళ్ళవలసిందే. అటువైపుకి వెళ్ళనంత కాలం మీరు ఎంత చెయ్యండి, అది ఏ దగ్గర మొదలు పెట్టారో అక్కడే ఉంటుంది. కాశీ పెడదామని చెప్పి రైలు అయితే మాత్రం ఇలా నడుస్తోంది కదండి, మా ఇంట్లో ఉయ్యాలా ఎక్కుతాను, మీరు 24 గంటలు సూపర్ ఫాస్ట్ ఎక్కి కాశీ వెళ్ళిపోతే నేను మా ఇంట్లో ఉయ్యాలెక్కి కాశీ వెళ్ళిపోతాను అని మీ వీడు 24 గంటలు తొడలన్నీ ఆ తాళ్ళకి చారికలు పడిపోతున్నా ఉయ్యాల ఎక్కి కూర్చుని పొద్దున్న 7 గంటలకు ఎక్కిన వాడు అందులోనే డబ్బా తినేసి ఆ క్యారేజీలోనే మంచినీళ్లు తాగే, ఆ పాపం ఉయ్యాల్లో కూర్చుని మంచినీళ్లు తాగేసి వాడు రాత్రి 12 గంటలకి ఫోన్ వచ్చి కాశీలో దిగాను రా అన్నాక మీరు ఉయ్యాల్లో దిగారనుకోండి, మీరు ఎక్కడుంటారు? మీ ఇంట్లోనే ఉంటారు. ప్రయాణం చేయలేదా? పొద్దున్నుంచి చేస్తూనే ఉన్నారు, కళ్ళు తిరగడానికి పనికొస్తుంది అంతే ఆ ప్రయాణం తప్ప ఒక్క గజం ప్రయాణం జరగదు. ఎందుకు జరగదు? వెళ్ళవలసిన వేపుకి కన్ను తెరుచుకోలేదు. మీకొక్క ఉదాహరణ చెప్తాను. పూర్వం ఓ గురువుగారు 10 మంది శిష్యులు బయలుదేరారు నది ఆడడానికి. గురువుగారు అవతల ఒడ్డుకి వెడతా ఉన్నారు. అందులో కాస్త తెలివైన వాడిని పిలిచి, ఒరే జాగ్రత్త సుమా, మిగిలిన 9 మందిని జాగ్రత్తగా చూసుకో, 10 మంది మళ్ళీ తిరిగి రావాలి, ఒక్కడు తక్కువ వచ్చినా నాకు చాలా బాధగా ఉంటుంది, నిన్ను నమ్మి పంపిస్తున్నానన్నారు. గురువుగారు నా మీద ఇంత బాధ్యత పెట్టారని వాడు పొంగిపోయాడు పాపం. నది దాటేశారు, అవతల ఒడ్డుకి వెళ్ళిపోయారు. ఏమిటి వాడికి అనుమానం, గబుక్కుని ప్రవాహం వచ్చి కొట్టుకుపోతుంది ఒకడిని. ఒరే మీ అందరూ నించోండి అన్నాడు. నించున్నారు. నించున్న తర్వాత లెక్క పెట్టాడు, 1 2 3 4 5 6 7 8 9. అమ్మ బాబాయ్ చచ్చిపోయాను రా, వాడు వెళ్ళిపోయాడు అక్కడ కొన్నాడు. రెండో వాడు అన్నాడు, బెంగ పెట్టుకోకరా, అందరం ఉండే ఉంటాం, మీరు నించోండి అని వీళ్ళు లెక్కెట్టాడు. మళ్ళీ 1 2 3 4 5 6 7 8 9, అవును రోజు ఓడిపోయాడు అన్నాడు. ఎవరు లెక్కెట్టినా 9 వస్తున్నాయి. ఆ 9 రావడంలో వీడు తల బొప్పి కట్టేటట్టు చెట్లకేసి కొట్టేసుకున్నాడు తలకాయ. కొట్టేసుకున్న తర్వాత అటు నుంచి ఎవరో పెద్ద ఆయన వెళ్ళిపోతున్నాడు. ఏం బాబా అలా కొట్టుకేడి చేస్తున్నారే అన్నాడు. అంటే 10 మందిని బయలుదేరామండి నది దాటుదామని, ఒకడు కొట్టుకుపోయాడండి, ఎవడో తెలియట్లేదు అన్నారు. ఉన్నారు కదా మీరు 10 మందిని అన్నారు. ఎక్కడ ఉన్నామండి, మాకంత లెక్కలు రానట్టు చెప్తారు, వేదాంగాలు చదివాం గురువుగారి దగ్గర. ఏది లెక్కెట్టండి, 1 2 3 4 5 6 7 8 9 10 కదా. అది ఎలా వచ్చింది ఆన్సర్ మీకు? నేను లెక్కెడతాను చూడండి. ఇప్పుడు నించోండి రా, 1 2 3 4 5 6 7 8 9 కదా అన్నాడు. మరి నిన్ను లెక్కెట్టుకోమే అన్నాడు ఆయన. ఓహో ఇక్కడ మర్చిపోయానండి అన్నాడు. బొప్పి అలా గుర్తుండిపోయింది. అసలు జీవుడు జీవుడు జీవుడని నువ్వు జీవస్థాయిలో ఉండిపోయి ఎంత పరిశ్రమ చేస్తే నీ జీవస్థాయి పోతుంది.
నీ స్థాయి జ్ఞానం వైపుకి నడవాలి. నడిచి భక్తితో పాటు కర్మతో పాటు ఉపనిషత్ భాగం అందుకొచ్చింది. జ్ఞానకాండ వైపుకి అడుగులు వేస్తే భక్తి కర్మ జ్ఞానం వైపుకి వెడితే ఆ జ్ఞానము చేత కైవల్యం వస్తుంది. అందుచేత ఏది చేసినా నేను చేశాను నేను చేశాను అనకు. నమః నమః నా చేత కాదు, ఉన్నదొక్కటే పదార్థం ఉంది, అదే చేస్తోంది అదే చేసేస్తోందని ధారపోయడం మొదలెట్టావు. ఆ భక్తి చివరికి జ్ఞానం వైపుకి వెళ్ళిపోతుంది. ఆ జ్ఞానం ఎలా కలుగుతుంది ఎవ్వరికీ తెలియదు. అగ్నిహోత్రం కుక్కర్లో బియ్యాన్ని ఎప్పుడు అన్నంగా మార్చిందో చూసిన వాడు ఎవడైనా ఉన్నాడా? అందరూ వండిన వాళ్ళే. ఏమండి నేను చూశాను బియ్యం అన్నంగా మారడం అన్నవాడు ఉన్నాడా? లేడు. అన్నం అయ్యాక తెలుస్తుంది అన్నం అయిందని. నువ్వు జ్ఞానివయ్యాక తెలుస్తుంది నీకు జ్ఞానివయ్యావని. ఎలా తెలుస్తుంది? లోపలున్న పదార్థంతో తాదాత్మ్యత చెంది సాక్షిగా ఉంటావు. అలా అయిన తరువాత నువ్వు జ్ఞానివని డబ్బా కట్టుకు తిరగవు, నీకు నీకు తెలుస్తుంది, నువ్వు సంతోషంగా ఉంటావంతే. అందుకని జ్ఞానము వైపుకి తిరగాలి. ఆ తిరగడమే సురస. రసం అంటే ఆనందము, ఆనందమే ఆత్మ. అందుకే ఆత్మదర్శనమే ఆనందము. ఆనంద నిలయుడు వెంకటేశ్వరుడు. సురస అంటే ఆత్మానందమును అనుభవించుట, ఇక్కడే అనుభూతిని పొందుట, అద్వైత దర్శనము చేయుట. దానికి నువ్వు చెయ్యవలసినటువంటి రెండవ మెట్టు, చేసినటువంటి పనిలో కర్మ భక్తి జ్ఞానము వైపుకి తిరిగేటట్టు చూసుకోవడం. ప్రయత్నపూర్వకంగా ఎవరు చేస్తున్నారు, చేయిస్తున్నవాడెవడు, ఇది తెలుసుకుంటూ ఉండాలి. చెయ్యి కదులుతోంది, చెయ్యిని కదలమని చెప్పిన వాడెవరు? బుద్ధి. ఈ బుద్ధి వెనకాల ఉండి చెప్తున్నవాడెవరు? ఆత్మ. ఆ ఆత్మ నేను. చెయ్యి నేను కాదు, చెయ్యి కదలిక నేను కాను. కదలమని చెప్తున్నవాడు, కదిలిస్తున్నవాడు, ఆజ్ఞనిస్తున్నవాడు ఎవడు చూస్తున్నాడో, ఎవడు తెలుసుకుంటున్నాడో. ఇలా చూసేటప్పటికి ఇది నా భార్య అని తెలుసుకుంటున్నాను. అలా తెలుసుకుంటున్న జ్ఞానం ఏదో అది నేను తప్ప ఇది శరీరం నేను కాదు, ఈ కన్ను నేను కాదు, చూస్తున్న కన్ను కాదు, చూస్తున్న కన్ను చూసిన వస్తువుని ఫలానా అని గుర్తుపడుతున్న జ్ఞానం నేను అని ఆ జ్ఞానముతో నువ్వు తాదాత్మ్యత చెందితే జ్ఞానిగా నిలబడిపోతావు, సాక్షిగా నిలబడిపోతావు. లేక క్రతువుగా నువ్వు నిలబడిపోయిన నాళ్ళు ప్రయోజనము తక్కువగా ఉంటుంది. ఇది సురస. ఇది దాటి ముందుకు వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే ఆయన పైనుంచి వెళ్ళిపోతుంటే కింద నుంచి చూసింది ఆవిడ. ప్లవమానంతు తం దృష్ట్వా సింహికా నామ రాక్షసి మనసా చింతయామాస ప్రవృద్ధా కామరూపిణి. ఆవిడ కామరూపిణి, సముద్రంలో ఉంది. పైనుంచి స్వామి హనుమ వెళ్ళిపోతున్నారు. ఆవిడికి నీడ పట్టి లాగేసేటటువంటి శక్తి ఉంది. ఎన్నాళ్ళకి దొరికిందిరా మంచి ఆహారం దొరికింది అనుకుంది. అనుకుని నీడ పట్టి లాగేస్తోంది. ఆయన గమనం తగ్గిపోతోంది. చూశారు స్వామి, ఓహో ఏమిరా నా గమనం తగ్గుతోందనుకున్నారు. ఊర్ధ్వమూల మదశ్చైవ అని ఒక్కసారి తదృష్ట్వా ఆ కిందకి చూసేటప్పటికీ సుగ్రీవుడు చెప్పినటువంటి మాటలు జ్ఞాపకానికి వచ్చాయి. దక్షిణ సముద్రం నుంచి వెళ్ళిపోయేటప్పుడు నీడపట్టి లాగేసేటటువంటి రాక్షసున్నది అని చెప్పాడు. ఓహో, ఇది సింహికనమాట అనుకున్నారు. వక్త్రం ప్రసారయామాసా పాతాళాంతర సన్నిభం. ఈయన పెద్ద శరీరం పెంచారు, మింగుదామని అది పెద్ద శరీరం పెంచింది. ఒక్కసారి మర్మస్థానాన్ని చూశారు, గుండెలు కనపడ్డాయి. మళ్ళీ ఒక్కసారి ససించప్యత్తనక్కాజం బభూవాంగుష్టమాత్రక, మళ్ళీ చిన్నవారైపోయారు, లోపలికెళ్ళారు. ఒక్కసారి ఆ గుండెకాయని పట్టుకుని తెంపేశారు, బయటకు వచ్చేశారు. గిలగిలా తన్నుకుని సింహిక మరణించింది. ఈవిడ ఆడదే, ఆవిడ ఆడదే. ఆవిడ దగ్గర నమస్కారం చేశారు, ఈవిడ దగ్గర చంపేశారు. ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా జ్ఞాపకం పెట్టుకోవలసినటువంటిది సింహిక. సింహిక కథని నేను ఓహో వర్ణించి చెప్పేసి అది ఇంత నోరు తెరిచింది, హనుమంత అయిపోయారు, ఎందుకు అదంతా? లోపలికి వెళ్ళారు, బయటికి వచ్చారు, మర్మస్థానాన్ని తెంపేశారు, చాలు. మనం తెలుసుకోవలసినది ఏది? మీరొక్కటి జ్ఞాపకం పెట్టుకోండి, ఈశ్వరుడు ఇంద్రియములను ఇచ్చాడు. వాటితో పాటు జగత్తు యందు వస్తువులుగా కొన్ని కనపడుతుంటాయి. మీరు దేవాలయానికి బయలుదేరితే దేవాలయం ఒకటే కనపడదు. దేవాలయానికి వెళ్ళేటప్పుడు మార్గమధ్యంలో ఈ కంటితో చూడకూడనటువంటి అనేకానేకమైనటువంటి షాపులు కనపడతాయి. అవి ఇంకా సంఖ్య పెంచుకోవచ్చని రోజు రోజుకి అనుమతిస్తున్నటువంటి మీద ఇంకా ఎక్కువ కనపడతాయి. అయితే అది అక్కడ ఉంటుందని నువ్వు ఇక్కడి నుంచి కళ్ళు మూసుకుని గుడి కడతావా? నేను భక్తుండండి, నా కంటితో చూడను నేను అసలు అని. ఇంకా తేట తెల్లంగా చెప్పాలనుకోండి, ఒక మద్యం విక్రయించేటటువంటి ఒక దుకాణం ఉంది అక్కడ. మీరు దాని ముందు నుంచి దేవాలయానికి వెళ్ళాలి. నేను పరమభక్తుండండి, నా కంటితో నేను అక్కడ మద్యం అమ్మే దుకాణం చూడను అని నువ్వు ఇలా కళ్ళు మూసుకుని, అయ్యా గుడి వచ్చిన తర్వాత కొంచెం చెప్పండి బాబా అక్కడ దుకాణం ఉంది కాస్త చెయ్యట్టుకు తీసుకెళ్ళండి గుడి వరకు అంటావా? అనవు. మీకు ఇంకా తేలికగా చెప్పాలంటే సూపర్ మార్కెట్లోకి నేను పెడతాను, మంచి పెద్ద జుత్తున్నవాడు పెడతాడు. నేను షాంపూ కొనుక్కోవాల్సిన అవసరం నాకేమిటి, కొబ్బరి నూనె సీసాను నాకు అక్కర్లేదు. ఓ బట్టబుర్రో బోడిగుండో ఉందనుకోండి, వెంకటాచలం వెళ్ళొచ్చాననుకోండి, నాకెందుకు నూనె సీసా, నాకు అక్కర్లేదు. కానీ బాగా బట్టబుర్ర ఉన్నటువంటి ఆయన ఉన్నాడు అనుకోండి, ఆయన ఏం షాంపూ ప్యాకెట్ కొనుక్కుంటాడా, మంచి వాసన నూనె కొనుక్కుంటాడా? ఆయన కొనుక్కోడు. ఎవరికి కావాలి అది? బాగా జుత్తున్నవాడు కొనుక్కుంటాడు దాన్ని. ప్రపంచంలో అనేక వస్తువులున్నా నీకు పనికొచ్చే వస్తువులను నీ మనస్సు చేత గుర్తిరిగి పెద్దల దగ్గర తెలుసుకుని ఆ వస్తువులను మాత్రమే ముట్టుకుని వాటినే నీలో పెట్టుకోవడం నేర్చుకో. అవే నీ ఇంట్లో ఉండాలి, అవే నీలో ఉండాలి. ప్రపంచంలో అనేక ఉంటాయి, వ్యామోహము వస్తువునందు లేదు, జ్ఞాపకం పెట్టుకోండి. A liquor shop is not a burden to you as long as you are not inclining to get into it.
మీరు వైన్ షాప్లోకి వెళ్ళడానికి మీరు విముఖులైనంత కాలం వైన్ షాపు మిమ్మల్ని ఏం చేయదు. వైన్ షాప్లోకి వెళ్ళాలనేటటువంటి తాపత్రయం మీకు కనపడిన నాడు 50 కిలోమీటర్ల అవతల వైన్ షాప్ ఉన్నా మీరు దానికి వశులే. అంటే వాడకొక వైన్ షాపుని నేను సపోర్ట్ చేస్తున్నానని కాదు నా ఉద్దేశ్యం. తెలిసి తెలియని వాళ్ళకి అది ప్రమాదమే. కానీ ప్రపంచమునందు నిన్నుద్ధరించేటటువంటి వస్తువులను మాత్రమే లోపలికి వెళ్ళాలి. ఏ లోపలికి? ఈ లోపలికి. ఇక్కడ జ్ఞాపకం ఉండవలసింది నీ పూజా మందిరం, నువ్వు దర్శనం చేసే దేవాలయం, రామాయణ శ్లోకాలు, నీ భార్య, నీ బిడ్డలు, నీ ప్రపంచం, భక్తులు, నీ స్నేహితులు, చాలు. అదే టీవీ మంచి ఛానల్స్ వస్తాయి, దిక్కుమాలిన ఛానల్స్ వస్తాయి. నీ సంస్కారం బట్టి నీ టీవీ ఛానల్ ఆపరేట్ అవుతుంది. నీ సంస్కారం లేకపోతే నీ ఇంట్లో టీవీ పనికి మాలిన ఛానల్సే చూపిస్తుంది. నీకు సంస్కారవంతుడవైతే వీసీడీలోంచి ఒకవేళ ఆ ఛానల్లో మంచిది రాకపోతే అవుతుంది. నీ సంస్కారం లేకపోతే నీ ఇంట్లో టీవీ పనికి మాలిన ఛానల్సే చూపిస్తుంది. నీకు సంస్కారవంతుడవైతే వీసీడీలోంచి ఒకవేళ ఆ ఛానల్లో మంచిది రాకపోతే నీకు భక్త జయదేవ, లవకుశ, సంపూర్ణ రామాయణం ఇవే టీవీలో స్క్రీన్ మీద కనపడుతుంటాయి. తప్పు టీవీదా నీదా? టీవీది కాదు, నీది. ఎందుకని? దేన్ని చూడాలి దేన్ని చూడకూడదు నువ్వు నిగ్రహాన్ని కోల్పోయావు. ఇంద్రియాలు ఇచ్చి పరమాత్మ తప్పు కాదు. మరి మాకు భగవంతుడు ఎందుకు ఇచ్చాడండి? మేము ఎందుకు చూడకూడదంటే నీకు బుద్ధి ఇచ్చాడు. యుక్తాయుక్త విచక్షణ చేసి దేన్ని పొందాలో దాన్ని పొంది, దేన్ని లోపలికి రానివ్వకూడదో దాన్ని రాకుండా చూసుకోవడం సింహికా భంజనం. మహానుభావుడు దయానంద సరస్వతి మహారాజ్ డైలాగ్స్ విత్ దయానంద సరస్వతి అని ఆయన్ని ఫారిన్లో ఇంటర్వ్యూ చేశారు. ఇంటర్వ్యూ చేసినప్పుడు నిజంగా మనస్సు గురించి, ఇంద్రియాల గురించి ఆయన మాట్లాడారు. అందుచేత కదా ఆయన దయానంద సరస్వతి అయ్యారు అనిపిస్తుంది. ఎంత అందంగా మాట్లాడతారో మహానుభావుడు. అందుచేత నువ్వు ఒక వస్తువుని ముట్టుకునేటప్పుడు, ఒక వస్తువుని చూసేటప్పుడు you sit on judgement table. నీకు నువ్వు జడ్జిమెంట్ కూర్చో. నేను పాపమును కొనుక్కుంటున్నానా, పుణ్యమును కొనుక్కుంటున్నానా? ఇది చూడ్డం చేత పాపాన్ని చేస్తున్నానా, పుణ్యాన్ని చేస్తున్నానా? ఇది వినడం చేత నేను పాపమును పొందుతున్నానా, పుణ్యాన్ని పొందుతున్నానా? నువ్వు మనిషివైతే, మానవుడిగా బ్రతకాలనుకుంటే వాల్మీకి మహర్షి ఉన్నటువంటి రామాయణం ప్రకటింపబడినటువంటి దేశంలో పుట్టినవాడనన్న పవిత్రత నీ లోపల ఉంటే కొన్ని వస్తువులను నువ్వు చూడకూడదు, కొన్ని వస్తువులను నువ్వు ముట్టకూడదు. ఇంద్రియములకు సహజం కనుక చూడడం దాని ధర్మం కనుక అగ్నిహోత్రం వెళ్ళిపోతున్నప్పుడు చీపురు కట్టని కాల్చేస్తుంది, చాటని కాల్చేస్తుంది, అడ్డొచ్చిన భగవద్గీత పుస్తకాన్ని కాల్చేస్తుంది. కాల్చడం దాని ధర్మం. నువ్వు వెళ్ళిపోతున్నప్పుడు నీ కన్ను అనేక వాటి మీద పడుతుంది. ఎన్నిటి మీద పడినా నీ లోపల మాత్రం కదలిక రాకూడదు. చూడకూడంది చూశానని నువ్వు ఎన్నడూ ఉద్రేకపడకూడదు. లక్ష్మణమూర్తి తారని చూడలా, ఉదాసీనుడుగా నిలబడిన లక్ష్మణుడిలా నిలబడగలగడం సింహికా భంజనం. అలా నిలబడగలిగితే సింహికని భంజించినట్టు, హనుమ స్థాయిని పొందినట్టు. అందుకని ఈ నాలుగు మనకి జీవితంలో ఉపాసన మార్గాన్ని నేర్పుతాయి. అవే ధృతి, దృష్టి, మతి, దాక్ష్యము. ఈ నాలుగిటిని సాధించిన వారై మహానుభావుడు 100 యోజనముల సముద్రాన్ని దాటి ఆ దక్షిణ దిక్కునున్న తీరం మీద దిగారు. తతస్సలంబస్య గిరే సమృద్ధే విచిత్రకూటే నిపపాతకూటే, లంబగిరి అనేటటువంటి గిరి మీద దిగారు. అక్కడ దిగి లంకా పట్టణాన్ని చూడడం ప్రారంభం చేస్తారు. దాని గొప్పతనం ఏమిటో రేపటి రోజున ఆవిష్కరిస్తాను. సరే, ఇవాళ నుంచి ఒక చిన్న మనవి. సుందరకాండ పరమ పవిత్రమైన కాండ. మనం నిన్నటి వరకు శ్రీరామనామము రామనామము రమ్యమైనది రామనామము అన్న మకుటం మీరు చెప్పారు. సుందరకాండ ఉపాసన కాండ కదా. దాని చేత ప్రయత్నపూర్వకంగా మనం అన్న మాట చేత మనకి ఫలితం కూడా కలగాలి. అందుకని ఇవాళ ఒక మకుటం మారుస్తున్నాం. ఏమిటా మకుటం అంటే, పైకి హనుమ యొక్క గొప్పతనం వర్ణింపబడుతుంటుంది. మీరేమనాలి? శ్రీరామదూతం శిరసా నమామి. ఎందుకని అందులో అనేక గమ్మత్తులు వచ్చేస్తాయి. ఎవరు హనుమ పేరు చెప్పరు, శ్రీరామ నామం అలాగే ఉండిపోయింది. దూతం హనుమ వచ్చేశారు. శిరసా తల వంచి నమామి, నమః పడిపోయింది. అందుని సురసని మీరు సాధించేసినట్టు అయిపోయింది. అందుకని ఈ శక్తిని పొందాలంటే సుందరకాండలో శ్రీరామదూతం శిరసా నమామి, ఇది 11 మాటలు ఇవాళ నుంచి మనం ఆమకుటం పలుకుదాం. అందుకని నేను తత్సంబంధమైనటువంటి వర్ణనకి సంబంధించిన మాట అంటాను. మీరు ఏకకంఠంతో హనుమ సంతోషించేటట్టు, రామచంద్ర ప్రభువు సంతోషించేటట్టు చేతులు కైమోడ్చి శరణాగతి చేస్తూ శ్రీరామదూతం శిరసా నమామి, అదే మనని రక్షించేది. అందుకని ఆ మాట చక్కగా అందరం కలిసి అందాం. మకుటరత్నకాంతి మధితత మిశ్రం అరుణోదయ రుచి రానన కమలం స్వర్ణ పింగళ భాస్వర నేత్రయుగళం.